ఎగ్గట్టడం వల్ల దాదాపు ఈ నందలూరు, రాజంపేటకు సంబంధించి దాదాపు 14 చెరువులను మేము నింపుకున్నాం సార్. ఒక చెరువు అయితే కనుక మన్నూరు చెరువు 25 సంవత్సరాలు ఎండిపోయి ఉంది సార్. తర్వాత మీరు తీసుకున్నటువంటి చొరవతో ఆ మొత్తం అంతా కాలువలు నిర్మించి 25 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా చెరువు నింపడం జరిగింది సార్.
ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఇందులో ప్రత్యేకించి రాయలసీమ నుంచి ఈ యొక్క మహానాడుకి పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. ఎప్పుడా ఎప్పుడా అని మహానాడు కోసం ఈ యొక్క రాయలసీమ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణ ఈవేళ నేను రాజంపేట నియోజకవర్గం ఇచ్చేసినప్పుడు ఇప్పుడే ఉన్నటువంటి రైతాంగం కానీ ప్రజలు కూడా చెప్తూ ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అన్నమయ్య విధ్వంసానికి గురైంది, అన్నమయ్య ధ్వంసమైంది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి యొక్క దోపిడీకి, జగన్మోహన్ రెడ్డి యొక్క డ్యూటీకి అన్నమయ్య ప్రాజెక్టు బలైపోయినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాప్రభుత్వం వచ్చింది. ఆ అన్నమయ్య ప్రాజెక్టును కూడా పునర్నిర్మాణం చేసేటువంటి క్రమంలో మేము కూడా దాని మీద కూడా దృష్టి పెట్టాం. ఆ ఎస్టిమేషన్ చేసిన వెంటనే ఆ యొక్క అన్నమయ్య ప్రాజెక్టుని కూడా పూర్తి చేసేటువంటి బాధ్యత చూసుకోవడం జరుగుతుంది. ఆ ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు కూడా స్థానికంగా ఉండేటువంటి రైతాంగం కూడా దానికి ప్యారలల్ గా కొంత లిఫ్ట్ పెట్టుకుని కొంత మేర నష్టాన్ని పూడ్చుకునేటువంటి మార్గాలు కూడా చెప్పడం జరిగింది. ఆ రకంగా ఆ రైతు నాయకులతో కూడా కూర్చుని ఆ అన్నమయ్య ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రైతాంగానికి తోడుగా ఈ ప్రభుత్వం ఉండేటువంటి విధంగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తాం.